యెహోవా యందు నమ్మికయుంచుము, ట్రస్ట్ ఇన్ the lord అని మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతారో వారి యొక్క జీవితము ఎలాగ ఉంటది అనే విషయాన్ని ఇక్కడ కీర్తనకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఒకటి ఉన్నది, ఫెయిత్ అండ్ ట్రస్ట్, విశ్వాసము నమ్మకము. ఏమన్నా తేడా ఉందా? విశ్వాసానికి నమ్మకానికి ఏమైనా తేడా ఉందా? విశ్వాసము ఉన్నది కనుకనే మనందరము దేవుని సన్నిధికి వచ్చాం. విశ్వాసము ఉన్నది కనుకనే దేవుని మందిరానికి మనం వచ్చాం. అయితే విశ్వాసము నమ్మకము అనేటువంటిది చాలా థిన్ డిఫరెన్స్ అనుకుంటారు, కానీ అది థిన్ డిఫరెన్స్ కాదు. There is a vast difference అని మనం గమనించాలి. మనందరము విశ్వాసాన్ని కలిగి ఉన్నాము. అయితే మన నమ్మకం ఎలాగున్నది అనేది ఈరోజు మన జీవితాలను మనము పరిశీలన చేసుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. దేవుని యొక్క గ్రంథములో మనం చూసినట్లయితే మూగదయ్యం పట్టినటువంటి వ్యక్తి యొక్క తండ్రి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వస్తాడు. మార్కు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం ఆ విషయాన్ని. ఆ మూగదయ్యం పట్టిన అతన్ని తీసుకుని శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు స్వస్థపరచలేకపోయారు. తర్వాత యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి, అయ్యా నీవైతే ఏమన్నా చేయగలిగితే చేయమన్నప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని చెప్పాడు. అంటే ఈ వ్యక్తి విశ్వాసముతో యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. విశ్వాసం ఉన్నది కనుకనే యేసు ప్రభుని అడిగాడు. అయితే యేసు ప్రభు ఏమంటున్నాడు? విశ్వాసం అయితే ఉన్నది కానీ నీలో నమ్మకము లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని దేవుడు అక్కడ సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. రెండవది మనం చూసినట్లయితే మరి లూకా రాసినటువంటి సువార్త ఎనిమిదవ అధ్యాయములో యాయీరు అనేటువంటి సమాజ మందిరపు అధికారిని మనం చూస్తా ఉన్నాం. ఆ యొక్క యాయీరు సమాజ మందిరపు అధికారి యేసుక్రీస్తునందు విశ్వాసాన్ని కలిగి ఉండి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడు. ఏమన్నాడంటే, అయ్యా నా కుమార్తె పన్నెండు సంవత్సరాల వయస్సు, ఆమె చనిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నది, కనుక నీ వచ్చి ఆమెను ముట్టమని, ఆమెను స్వస్థపరచమని ఆ యేసు ప్రభువుని మొరపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు యేసు ప్రభు దగ్గరికి ఆయన వచ్చాడు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉన్నది కనుకనే యేసు ప్రభు దగ్గరికి ఆయన వచ్చాడు. యేసు ప్రభు నందు విశ్వాసం ఉన్నది కనుకనే యేసు ప్రభు దగ్గరికి వచ్చి తన మొరను పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధముగా యేసు ప్రభు అతను మరి కలిసి గుంపు వెళుతూ ఉన్నప్పుడు ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి ఏమంటారంటే, నీ కుమార్తె చనిపోయింది, ఆయన్ని తొందర పెట్టొద్దు, ఇంకా ఆయన వచ్చి కూడా ప్రయోజనము లేదు, ఆయన ఇక తీసుకొని రావాల్సిన అవసరం లేదని చెప్పినప్పుడు యేసు ప్రభు అక్కడేమంటాడంటే, భయపడవద్దు, నమ్మిక మాత్రము ఉంచుము. హల్లెలూయా. భయపడవద్దు, నమ్మకము మాత్రము నీ ఉంచు చాలంతే. విశ్వాసం ఉన్నది నీకు, అందుకే నా దగ్గరికి వచ్చావు. విశ్వాసం ఉన్నది కనుకనే నీవు ప్రార్థన చేశావు. అయితే విశ్వాసము కంటే శ్రేష్టమైనది నమ్మకము నీలో ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభు సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. నమ్మకం మాత్రమే ఉంచుమన్నాడు. తరువాత వెళ్ళి ఆ చిన్నదానిని తలితాకుమి అని చెప్పి యేసు ప్రభు ఆమెను లేపినట్లుగా దేవుని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. సో కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనందరము కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఉన్నాం. అందుకనే దేవుని మందిరానికి వచ్చాం, అందుకనే ఆరాధన చేస్తూ ఉన్నాం, అందుకనే ప్రార్థన చేస్తూ ఉన్నాం, అందుకనే దేవుని యొక్క సంఘములో మనం పాలిభాగస్తులమయ్యాం. అయితే ఈరోజు దేవుడు అడుగుచూ ఉన్నది, నీ నమ్మిక ఎలాగున్నది? నీవైతే విశ్వసించావు, ఆ యాయీరుకు చెప్పినట్లుగా నమ్మకం ఎలాగున్నది? లేదా ఆ యొక్క మూగదయ్యం పట్టినటువంటి తండ్రితో చెప్పిన రీతిలో నమ్మకము ఎలాగున్నది అనేది దేవుడు ప్రశ్నిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాసము వేరు, నమ్మకము వేరు అనే విషయాన్ని మనం గమనించాలి. ఒక వ్యక్తి ఒక తాడు కట్టుకొని ఆ తాడు మీద నడుస్తూ ఉన్నాడు. ఒక తాడు పైగా కట్టుకున్నాడు, ఆ తాడు మీద నడుస్తా ఉన్నాడు. అనేక మంది జనం చూస్తూ ఉన్నారు. అబ్బా, ఇంత చక్కగా ఇతడు తాడు మీద నడుస్తూ ఉన్నాడే అని చెప్పి చాలా మంది ఆయనకు చప్పట్లు కొడతా ఉన్నారు. ఆ వ్యక్తి ఆ తాడు మీద ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు నడిచాడు. తరువాత అన్నాడు, మీ దగ్గర ఏమన్నా ఉంటే ఇవ్వండి అని అడిగాడు. అయితే ఒకతను లేచి కుర్చీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ కుర్చీని పట్టుకొని ఆ తాడు మీద అతడు నడుచుకుంటా వెళ్ళాడు. అటు ఇటు తిరిగిన తర్వాత మరలా ఇంకేమన్నా ఉంటే ఇవ్వండి మీ దగ్గర అని అడిగాడు. ఇంకొక పెద్ద మూటని ఆయనకి ఇచ్చారు. ఆ పెద్ద మూటను కూడా పెట్టుకొని ఆయన తాడు మీద ఇటు అటు ఇటు అటు నడుస్తూ ఉంటే జనమంతా చప్పట్లు కొడతా ఉన్నారు, జనమంతా విజలేస్తా ఉన్నారు, జనమంతా అబ్బా ఎంత చక్కగా నడుస్తున్నాడు అని ఆయన మీద ఎంతగానో ఆయనను పొగుడుతూ ఉన్నారు. ఈ సమయంలో తర్వాత ఆయన అడిగాడు, ఎవరైనా ఒకళ్ళు రండి, నా నేను తీసుకెళ్తాను అన్నాడు అంట. ఎవరైనా ఒకళ్ళు రండి, నేను నా తల మీద పెట్టుకొని ఈ తాడు మీద నడుస్తానంటే ఎవడన్నా వచ్చాడా? ఇవ్వమంటే కుర్చీ ఇచ్చారు, ఇవ్వమంటే ఒక పెద్ద మూట ఇచ్చారు. ఎందుకంటే అతని మీద విశ్వాసం ఉన్నది. కానీ ఇప్పుడు పరిస్థితి వచ్చేటప్పటికి ఏమైంది? ఆయన అంటున్నాడు, రండి ఎవరైనా ఒకళ్ళు, మీ ఎదుటిగానే కుర్చీని మోసుకెళ్ళాను, మీ ఎదుటిగానే ఒక పెద్ద మూటను మోసుకెళ్ళాను, మిమ్మల్ని కూడా మోసుకెళ్తాను, ఎవరైనా ఒకళ్ళు రండి అంటే ఒక్కడు ముందుకు రాలేదంట. కారణం ఏంటంటే వాళ్ళకి నమ్మకం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోవా యందు నమ్మిక యుంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటాడని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల యొక్క శిష్యులు ఆయనను వచ్చి అడిగినటువంటి మాట, విశ్వాసములో మమ్ములను వృద్ధిపరచు అని అడిగారు. మనందరికీ విశ్వాసం ఉన్నది. We need to grow In the faith of Jesus Christ. యేసు క్రీస్తు యొక్క విశ్వాసములో మనము ఎదుగుతూ ఉన్నామంటే నమ్మకములో మనము ఎదుగుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. We can put our trust in the Lord అనే విషయాన్ని మనము గమనించాలి.